చల్లని చిరుజల్లులతో స్వాగతం చెబుతోంది మీ డిఎస్ గార్డెనర్ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో హాయిగా కురిసే వర్షం, అలాగే మన గార్డెన్లో ఉన్న గోంగూర హార్వెస్ట్, అలాగే మన వైట్ కలర్ సంపంగి చెట్టు ఎన్ని పువ్వులు పూసిందో, అలాగే నేను ఎన్ని పువ్వులు కోసానో, ఇలాంటి వివరాలన్నీ ఉంటాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా? ఇంకా నిన్న కురిసిన వర్షం అందంగా ఉంది, హాయిగా ఉంది. చాలా రోజుల తర్వాత చాలా పెద్ద వర్షం వచ్చింది, చాలా సరదాగా అనిపించింది. కానీ మన గార్డెన్ అంతా బురద బురద చేసే బురద బురద చేసేసి వెళ్ళిపోయింది. చూస్తున్నారా, ఇది ఒక ఏదో వాటర్ ఫాల్స్ లాగా ఎంత అందంగా ఉందో. ఒక షెడ్ మీద నుంచి కిందకి ఇలాగా జాలువారుతుంది వర్షం, చాలా బాగుంది ఆ సీన్. అందుకే చిన్న చిరుజల్లులు ఇక్కడ, అక్కడ పెద్ద జలపాతం లాగా, అంటే ముందు పెద్ద వర్షం వచ్చేసింది, అలా కురుస్తూనే ఉంది పువ్వులాగా. చాలాసేపు కురిసింది వర్షం. చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద వర్షం ఇదే. మన గార్డెన్ అంతా చాలా సంబరాలు చేసుకుంటుంది. ఇంకా నాకు ఇక్కడ చూడండి, ఇంట్లోకి కూడా వచ్చేసింది, అందుకే ఇది చూపిస్తున్నాను. ఇంట్లోపలికి మొత్తం మన పాదాలు మునిగినంత ఎత్తులో వచ్చేసింది వాటర్ ఇంట్లోకి కూడా. ఇంటి వెనకాతల బ్యాక్ యార్డ్లో అయితే చెప్పక్కర్లేదు, ఇంకా ఈ మొత్తం తోటలో నీరంతా వచ్చి అక్కడ పడింది. నేను చిన్న చిన్నప్పుడు కాగితాలతో పడవలు చేసుకొని వేసుకునేవాళ్ళం కదా, అది గుర్తొచ్చింది నాకు. ఓకే, నేను ఇప్పుడు పడవ చేసి వేసాను అనమాట వాటర్లో. కాకపోతే కొంచెం అట్టతో చేశాను, ఎక్కువ వాటర్ ఉంది కదా మునిగిపోతుందని. చూడండి ఎంత బాగుందో వర్షం. ఇలా గట్టెక్కి ఈ గట్టు మించి ఇలా లోపలికి వచ్చేసింది అన్నమాట బై వాకట్లోది. చూస్తున్నారా, చాలా పెద్ద వర్షం కురిసింది. చిన్నప్పుడైతే ఓ తడిసిపోయేవాళ్ళం వర్షాలు వర్షంలో. ఇప్పుడు భయం కదా, జ్వరాలు వచ్చేస్తాయేమో అని భయం. చూడండి, ఇది గేట్లో నుంచి ఆవుల ఫామ్లో నుంచి వాటర్ అంతా వచ్చి వెనకాతల బ్యాక్ యార్డ్లో మొత్తం వాకలంతా మునిగిపోయింది. లాస్ట్ టైం వర్షం పడినప్పుడు కూడా ఇక్కడ చిన్న చిన్న బాక్సుల్లో ఉన్న మొక్కలు, జోళ్ళు అన్నీ కొట్టుకెళ్ళిపోయాయన్నమాట. నేను అప్పుడు గబగబా జోళ్ళు తీసి లోపల పెట్టేశాను. చిన్నప్పుడేనేంటి ఇప్పుడే ఎందుకు వేసుకోకూడదు అని చెప్పి నేను ఒక పడవను కూడా చేసి వేసాను వాటర్లో. అది చూడండి చక్కగా సెలయేటిలో నావలాగా చక్కగా సాగుతూ వచ్చింది ఇంతవరకు. ఇది మాట. ఈ గట్టు పక్కనే ఇక్కడ వాటర్ స్టోర్ అయింది, ఇక్కడ వేసాను. ఇది అలా వాటర్లో మామూలుగా చూడండి, ఏ నీటిలో పెద్ద పెద్ద బోట్లు వెళ్తాయి కదా, అలానే అనిపించింది నాకు.
ఎంత బాగుందో కదా, లాహిరి లాహిరి లాహిరిలో అన్నట్టు. నాకు అది చూస్తుంటే నేను అందులో కూర్చొని ఆ పడవలో ప్రయాణం చేసినట్టు హాయిగా అనిపించింది అన్నమాట. కాకపోతే న్యూస్ పేపర్తోనో లేకపోతే నోట్స్ పుస్తకాల్లో పేపర్స్ చింపు వేసేవాళ్ళం కదా, చేసేవాళ్ళం కదా చిన్నప్పుడు. ఆ నోట్ బుక్లో పేపర్ అయితే బేగా నానిపోతుందని ఒక చిన్న అట్ట ఉంటే అట్టతో తయారు చేశాను నేను. చాలాసేపు ఉందన్నమాట ఈ పడవ, అసలు మునిగిపోలేదు. ఎందుకంటే దానికి చిన్న ప్లాస్టిక్ లేయర్ కూడా ఉంటుంది అనుకుంటా, అందుకని ఎంత తడిసినా నానిపోలేదు, అలాగే వాటర్లో మునిగిపోలేదు. అక్కడ మన ఇది వాకిట్లో వాటర్ కాబట్టి కొట్టుకెళ్ళి ఛాన్స్ ఉండదు. అలా అక్కడికక్కడ అలా రౌండప్ చేసింది. చాలా ఎంజాయ్ చేశాను వర్షాన్ని. కాకపోతే ఇప్పుడు సరదా తీరుతుంది, ఎందుకంటే గార్డెన్ అంతా బురద అయిపోయింది కదా, అంతా తుడిపించుకోవాలి, ఆ బురదంతా కడిగించుకోవాలి. ఇంకా వర్షం పడేటంతసేపు కామెడీ షో మాట. నేనేమో మన ఇగ చూసారా, ఇది ఆవుల ఫామ్ నుంచి వచ్చేసి వాటర్ మాట. నేను మన ఆర్గానిక్ గార్డెనర్స్ అందరికీ అందరూ దగ్గర దగ్గర ఉంటే ఇది జీవామృతం పోతోంది, జీవామృతం పోతోంది, ఆ గార్డెనర్స్కి అయితే చక్కగా పట్టేసి వేసేసుకుంటాం అని అంటా ఉంటే పదే పదే ఏదైనా ఓ మాట అంటే పక్కన వాళ్ళు కోపం వస్తుంది కదా. నేను రెండు మూడు సార్లు అలా నాలో నేను అనుకుంటుంటే మా రాజుగారు ఆలకించి, నువ్వు కొంచెం తాగే, నువ్వు కూడా నీకు కూడా బలం వచ్చేస్తుంది అన్నారు. టప్మని ఆపేసాను ఇంకా అలా అనడం. ఇప్పుడు గోంగూర కోసుకుందాం, వచ్చేయండి. ఇది మన గోంగూర చెట్టు. చెట్లు రెండే ఉన్నాయి, కానీ చూసారా ఇంటందరికీ సరిపో పచ్చడి సరిపోయేంత ఆకు ఉంది. ఇప్పుడు యాక్చువల్గా ఈ ఆషాఢ మాసం శ్రావణ మాసం ఆకుకూరలు తినకూడదు. ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ పోనీ శ్రావణ మాసంలో తప్పదంటే కొనుక్కోండి, కానీ ఆషాఢ మాసంలో మాత్రం ఆకుకూరలు అయితే కొనుక్కోకండి. చాలా పురుగులు ఉంటాయి. పురుగులు గుడ్లు పెట్టి పిల్లలు చేసే కాలం మాట ఇది. మనం ఎంత ఆకు తిరగేసి చూసి కడుక్కున్నా కూడా ఎక్కడో దగ్గర పురుగులు ఉండిపోతాయి. ఆకులకి కుళ్ళు తెగులు కూడా వస్తుంది. ఆ బయట కొనుక్కునే ఆకుకూరలు సరిగ్గా వాళ్ళు క్లీనింగ్ చేయరు కాబట్టి ఈ నెలంతా ఆకుకూరలు అవాయిడ్ చేయడం మంచిది. ఇంకా టెర్రస్ గార్డెన్ చేసుకుని సొంతంగా వేసుకునే వాళ్ళకి కొంచెం పర్వాలేదు. నేను చెట్టు నుండగానే ఒక్కొక్క ఆకు తీసి వెనక ముందు చూసి ఎంచేస్తున్నాను అక్కడే. ఎంచేసి మళ్ళీ బ బకెట్లో వేసి శుభ్రంగా కడిగి క్లాత్ మీద ఆరబెట్టి అప్పుడు పచ్చడి చేస్తాను అనమాట. నేను చేసే ముందు కూడా మళ్ళీ ఒక్కొక్క ఆకు తీసి చెక్ చేస్తాను. అంటే ఈ నెలలో భయం అన్నమాట. ఈ నెలలో చాలా పురుగులు గుడ్లు పెడుతూ ఉంటాయి ఆకుల కింద. ఒక రకం కాదు, చాలా రకాలు. ప్రస్తుతానికి మన గార్డెన్ అంతా పురుగులతో ఉంది.
ఈ గోంగూరకు లేదులేండి, భయపడకండి. పురుగులు అంటే ఈ పాదులు పెట్టాం కదా, బెండ మొక్కలకి హోల్స్ ఉన్నాయి, ఆకులకి, చిక్కుడు పాదులకి హోల్స్ ఉన్నాయి. హోల్స్ ఉన్నాయంటే పురుగు ఉన్నట్టే కదా. వర్షాలు పడుతున్నాయంటే మనం వర్షంలో వెళ్ళం కాబట్టి ఇదే మంచి ఛాన్స్ వాటికి. వాటికి ఆహారం దొరకదు. వర్షం పడుతున్నప్పుడు చక్కగా ఆకులన్నీ ఆకుల కింద దాక్కుని ఆకులన్నీ తినేస్తూ ఉంటాయి. ఇప్పుడు మందు కొట్టినా వర్షానికి పోతుంది కాబట్టి ఏమీ చేయలేం. ఈ వర్షాలు తగ్గాకే ఏవైనా స్ప్రే చేసుకోవాలి ఆ పురుగులకి. నేను ఎక్కువ పులిసిపోయిన మజ్జిగ, పసుపు నీళ్ళు, ఇంకే రాత్రి ఉండిపోయిన అన్నం తయారు చేసిన వాటరు, వేప నూనె, ఇలా ఏవో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటాను. కొన్ని పురుగులు వెళ్తాయి, కొన్ని పురుగులు అయితే వెళ్ళిపోవు. వాళ్ళు ఈ గార్డెనర్స్ అందరూ ఏం చెప్తారంటే ఆకులతో పాటు తీసుకెళ్ళి చంపేయమని. నేను ఏం చేస్తున్నానంటే ఆకుల్ని తుంపేసి ఆ ఒక బకెట్లో వేసి అవి దూరంగా పడేయమంటున్నాను అనమాట. ఇంకంతకన్నా కంట్రోల్ చేయాలి అంటే కంపల్సరీగా పురుగుల మందులు పాయిజనే కొట్టాలి. ఇంకంత కంట్రోల్ చాలా కష్టం చేయడం. మామూలుగా అయితే మనది చిన్నగా అదే వెజిటబుల్ గార్డెన్ చిన్నదే కాబట్టి నాకు కొంచెం అంత ఇబ్బంది అవ్వట్లేదు. ప్రస్తుతానికైతే ఆర్గానిక్గానే అన్నీ స్ప్రేలు చేస్తున్నాం అన్నమాట. అదే ఇప్పుడు నేను చెప్పినయే స్ప్రే చేస్తున్నాను. ఇంకా మొండి తెగుళ్ళు, మొండి పురుగులు వచ్చాయి అనుకోండి, ఇంకా మొక్క పీకి పడేస్తున్నాను. అంటే వేరుకుళ్ళు, నెమటోడ్స్, ఇంకా ఎక్కువ మిల్లీ బగ్స్ ఎక్కువైపోయి మన కంట్రోల్ ఇంకా ఎంత చేయలేకపోతున్నాం అని అనుకోండి, కట్ చేస్తాను ఒకసారి. లేదు ఇంకా ఉన్నాయంటే పీకి పడేస్తున్నాను. ఇది మాట ఫైనల్గా వచ్చింది గోంగూర. దీన్ని పచ్చడి చేస్తాను అన్నమాట నేను. ఇంకపోతే ఇక్కడ సంపంగి చెట్టు ఉంది చూడండి, వైట్ కలర్ సంపంగి చెట్టు. దీన్ని చాలాసార్లు నేను మీకు చూపించడం జరిగింది. కానీ దగ్గర నుంచి పువ్వులు చూపిద్దాం, నేను కనిపిస్తూ వీడియో చేసుకుంటే దగ్గర నుంచి తీయడం అవ్వట్లేదు అన్నమాట. అందుకని చెప్పి నేను పక్కకు వచ్చేసి చెట్టుకు మాత్రమే తీద్దామని చెప్పి ఇలా తీస్తున్నాను. దగ్గర నుంచి పువ్వులు చూపుద్దామని. చెట్టుకి కొమ్మకుండగా పువ్వులు ఎంత అందంగా ఉంటాయో. అది ఇది పూర్తిగా విచ్చుకోదు అన్నమాట, ఇలా మొగ్గలానే ఉండిపోతుంది, కొంచెం విచ్చుకుంటుంది అన్నమాట. ఇంకా పరిమళం అంటారా, ఇంకా చెప్పలేం ఎంత బాగుంటుందో. చాలా సున్నితమైన పరిమళం, అంటే ఘాటుగా ఉండదు, అలా అని లేకన్నా ఉండదు, హాయిగా ఉంటుందన్నమాట. సరిపడినంత పరిమళం వస్తుంది, ఆ ఏరియా అంతా సువాసన వస్తుంది, ఎంత బాగుంటుందో. నేను కోడిగుడ్డు సంపంగ, సకలఫల సంపంగ, సింహాచలం ఇలా ఒక ఐదారు రంగులు వేసాను లాస్ట్ ఇయర్, కానీ ఇది ఒక్కటే మిగిలింది. మళ్ళీ వెళ్ళి అన్ని రకాలు తెచ్చి వేయాలని అనుకుంటున్నాను. హైబ్రిడ్ సంపంగి తెచ్చారు, గోల్డ్ కలర్ సంపంగ రాజుగారు, ఒక ఆరు మొక్కలు బతికినట్టు బతికి మొన్న సమ్మర్లో చనిపోయినాయి అన్నమాట. ఇది మాత్రం కొంచెం పెద్దదైంది, ఇది ఇంకా గ్యారంటీ ఉంటుంది అని అనుకుంటున్నాను. మాకు ఎర్రచేమలు పుట్టలు పెట్టేస్తూ ఉంటాయి భూముల్లో. ఇది చూడండి, ఈ పువ్వు ఇంకెంతే విచ్చుకుంటుంది అన్నమాట, ఇంకెంతకంటే విచ్చుకోదు, అంతే ఇలా మొగ్గగా ఉండి ఇంకొంచెం విచ్చుకుంటుంది. ఎంత బాగుంటాయో, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు నేను మనకి దేవుడికి పువ్వులు కోసుకోవడానికని వచ్చాను. దేవుడికి పువ్వులు కోసేసుకొని ఈ నేను మన అసలు అన్ని రకాలు నేను పువ్వులు కోసానో అన్ని రకాల పువ్వులకి వీడియో చేశాను ఒక్కొక్క పువ్వుకిని. కానీ అది నేను చూసుకోలేదు వీడియో తీసినప్పుడు, ఇలా నిలువుగా వీడియో వచ్చేసింది. అందుకే అప్పుడు ఎడిటింగ్లో ఇంకా తీసేసాను అన్నమాట దాన్ని. లేకపోతే అసలు నేను ఎన్ని రకాల పువ్వులు కోసానో మీకు అన్నీ చూపిద్దును. కాకపోతే ఇప్పుడు మొత్తం అన్నీ ఇలా డెకరేషన్ చేసిన తర్వాత మాత్రమే ఉంది ఈ క్లిప్పు, మిగతా క్లిప్పులు పోయాయి. ఇలా లాస్ట్కి ఇలా డెకరేషన్ చేశాను మన దేవుడికి ఎన్ని రకాలు తెచ్చి. ఇదండి ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోలు నచ్చుతున్నాయా లేదో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఏమైనా చిన్న చిన్న సలహాలు చెప్పండి, ఏమైనా మంచి మంచి వీడియోలు ఇంకా ఏమైనా మీకు ఐడియాలు రావచ్చు కదా, వస్తే చెప్పండి. ఓకేనా? ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.